ఇక అగ్రిగోల్డ్ కేసు, ఇటు చంద్రబాబు ఇంటిపై దాడి కేసు మాజీ మంత్రి జోగి రమేష్ ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో నిన్నే ఆయన సిఐడి విచారణకు హాజరు కావాల్సింది. కుమారుడి కేసు కారణంగా రాలేనని చెప్పారు. ఇవాళ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కాబోతున్నారు జోగి రమేష్. 2 రోజుల క్రితమే జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చారన్న నేపథ్యంలో ఇవాళ విచారణ ఉత్కంఠ రేపుతోంది. విచారణకు వచ్చే సమయంలో కారు, సిమ్ కార్డ్, ఫోన్ తీసుకురావాలని సూచించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి హసీనా ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హసీనా, ఇప్పుడు ప్రస్తుతం 2 కేసులు జోగి రమేష్ ను వెంటాడుతున్నాయి. యాక్చువల్ గా నిన్న హాజరు కావాలి, కానీ ఇవాళ ఇప్పుడు హాజరు అవుతున్నారా లేదా?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో నిన్న అంటే 2 డేస్ క్రితమే పోలీసులు నోటీస్ ఇచ్చారు హాజరు కావాలని చెప్పి. దానికి సంబంధించి నిన్న డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, హాజరు కాలేను అని చెప్పారు. అయితే ఈ రోజు హాజరు అవుతారా లేదా అనే అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జోగి రమేష్ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసులో మీరు హాజరు అవ్వాల్సి ఉంది, ఏమంటారు దీని గురించి?
ఈరోజు ఈవినింగ్ కానీ లేకపోతే 16వ తారీఖు కానీ, ఈ 2 రోజుల్లో అంటే ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల డిఎస్పీ గారికి ఆల్రెడీ ఇంటిమేట్ కూడా చేశాం. వస్తే ఈరోజు ఈవినింగ్ వస్తాను అని చెప్పాను, లేదంటే 16వ తారీఖున అటెండ్ అవుతానని కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆ కేసుకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా వ్యవస్థలకి సహకరిస్తాం.
అంటే మీతో పాటు ఆ SIM card, car details everything తీసుకురమ్మని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ప్రతిదీ కూడా అందులో ఏమి ఎక్కడ దాచవలసిన పని లేదు, దాపరికం లేదు. చంద్రబాబు నాయుడు గారింటికి వెళ్ళింది నిరసన తెలియజేయడానికి నేనే స్వయంగా నేనే వెళ్ళాను కదా. దాని గురించి ఇందులో ఎక్కడా కూడా రహస్యాలు ఏమీ లేవు. దాన్ని ఏదుంటే అది తప్పనిసరిగా చెప్పేస్తాం.
అంటే ఒకటే టైంలో ఇంటి పైన అలాగే టీడీపీ ఆఫీస్ పైన కూడా కార్యాలయం పైన దాడి చేయడం, దీని మీ కుట్ర వెనుక మీరు అంత హస్తం ఉందని చెప్పి దాంట్లో ప్రధాన నిందితులు మీరు ఉన్నారని చెప్తున్నారు. దీనిపైన శిక్ష సిద్ధంగా ఉన్నారా మీరు?
ఎక్కడా కూడా అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర నిరసన తెలియజేసి ఆయనకి వాళ్ళ భాషని, అంటే అయ్యన్న పాత్రుడు మాట్లాడిన భాషను ఒకసారి వివరించాలని చెప్పాను తప్ప ఎక్కడా కూడా దీంట్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయాల్సిన అంత అవసరం వచ్చిందండి, అంత అఘాయిత్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తుల్ని అదుపులో పెడతాడు. కొంచెం రాజకీయ వ్యవస్థ మారుతుందనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప దాడులు చేయడానికో లేకపోతే గోండాయిజం ఇది నా సంస్కృతి కాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఒకవైపు అగ్రిగోల్డ్ కేసులో మీ కొడుకు అరెస్ట్ అయ్యారు, ఆ తర్వాత ఇప్పుడు ఈ కేసు, సో ఏ విధంగా దీన్ని మీరు హ్యాండిల్ చేయబోతున్నారు?
ఇదంతా కూడా రాజకీయ కుట్రల్లో భాగమే. అగ్రిగోల్డ్ కేసు ఏముంటుంది అసలు? అదొక పెద్ద బూతు. ఎట్లయితే సామాన్య ప్రజలు ఒక ఆస్తిని కొనుక్కుంటారో అట్లాగే నా కొడుకు మా బాబాయ్ గారు కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత కొన్నాళ్ళ తర్వాత దాన్ని విక్రయించడం జరిగింది. కొనుక్కునేటప్పుడు ఈనాడు పత్రికలో అన్నీ కూడా ప్రచురించి ఆ ఆస్తిని కొనుగోలు చేసుకున్న తర్వాత విక్రయించేటప్పుడు కూడా వాళ్ళు మా దగ్గర నుంచి కొనుక్కునేటప్పుడు వాళ్ళు కూడా పత్రికల్లో ప్రముఖంగా ప్రచురించిన తర్వాతనే కొనుక్కున్నారు. ఎక్కడా కూడా ఇందులో పొరపాటు జరగలేదే. దీన్ని కావాలని ఒక పెద్ద భూతత్వంలో చూపించి 2300 గజాల స్థలంకు సంబంధించి ఒక కుట్రని, అంటే ఇదంతా కూడా రాజకీయ కుట్ర. ఏదైనా ఉంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక బలహీన వర్గాలకు సంబంధించిన లీడర్గా ఉన్నా, మంత్రిగా చేశా. కక్ష సాధింపు లేదని ఉంటే నా మీదకి తెచ్చుకోండి, లేదు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చానని చెప్పేసి కసి కక్ష పగ ఉందంటే నా మీద తెచ్చుకో. అంతేకాని అభం శుభం తెలియని పిల్లల మీద కేసులు పెట్టడం ఏంటి? ఇంత దౌర్భాగ్యం ఇంకా ఎక్కడన్నా ఉందా? ఏదన్నా ఉంటే మేము ఉన్నాం కదా. మేము చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాం, అందరినీ ప్రశ్నించాం, రమ్మని మా మీద పెట్టండి.
అంటే ఇప్పుడు వాళ్ళ పేర్ల మీద మీరు రిజిస్టర్ చేశారనే కదా ఆరోపణలు ఇవన్నీ కూడా.
ఎవరి పేరు మీద
మీ కొడుకు పేరు మీద, మీ బాబాయ్ పేరు మీద
రిజిస్ట్రేషను? మీరు ఎట్లాగా, చంద్రబాబు నాయుడు గారు ఎట్లాగా, లోకేష్ ఎట్లాగా ఆస్తి ఏదైనా కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకుంటారు అట్లానే మా బాబాయ్ గారి పేరు మీద, మా అబ్బాయి పేరు మీద. అంతేగాని ఎక్కడా కూడా చిన్న పొరపాటు కానీ తప్పు కానీ లేదు. డబ్బులు కట్టే కొనుక్కున్నాం, డబ్బులు తీసుకొని అమ్మాం. ఏదన్నా ఉంటే మాకెవరన్నా అన్యాయం చేస్తే వాళ్ళ మీద తీసుకోవాల్సింది తప్ప మమ్మల్ని తీసుకెళ్ళి ఇది అభం శుభం తెలియన మా అబ్బాయి అమెరికాలో చదువుకున్నాడు, ఎంఏ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తే ఇక్కడికి వచ్చి ఏదో ఎన్నికల్లో నాకేదో సహకరించాలని వస్తే అరెస్ట్ చేసి ఈ రోజున సబ్ జైలుకి పంపిస్తే న్యాయమా చంద్రబాబు నాయుడు అని చెప్పి అడుగుతాం.
ఓకే. సో ఈరోజు సాయంత్రం అన్నా లేకపోతే 16వ తేదీ అయినా ఆయన చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసులోన హాజరవుతానని చెప్పి చెప్తున్నారు. Over to studio.
Right, thank you so much Haseena details అందించినందుకు.